సో ఇది మీరు చేయడం వల్ల ఎమ్మెల్యే గారికి ఏమి జరగడం లేదు కొద్ది గుంటే కృష్ణమ్మ ద్వారానే కొంచెం పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి మీలో మీ కుటుంబీ నాయకులు వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు దీని గురించి ఏం చెప్తారు కదా అక్షిత్ అనుకుంటాము ఎందుకంటే ఈ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టింది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆయనే కదా సీఎం మళ్ళీ ఆయనే సీఎం ఉండి ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టినప్పుడు ఇది గవర్నమెంట్ తో పాటు ప్రజల్లో కూడా అవగాహన పెంచడానికే నేను చేస్తున్నాను తప్పితే నేనేదో క్రెడిట్ తీసుకోవాలి ఇంకోటి ఏంటంటే నిజంగా నాకు బాధ వేసింది కొన్ని గ్రామాల్లో నేను వెళ్ళినప్పుడు బాధేసి స్వచ్ఛ భారత్ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన వెంటనే ఆ రోజే మేము అనౌన్స్ చేశాం మా టీమ్ ఖచ్చితంగా ఇది నెలకు ఒకసారి చేద్దామనే అనౌన్స్ ఆ రోజే చేశాను ఏ రోజైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్టార్ట్ చేశాము కానీ మా వాళ్ళు ఏమన్నారు నెల ఒక రోజు అంటే చాలా లేట్ అవుతుందాక నెలకు రెండు సార్లు కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం ఇది మా గవర్నమెంట్ లో నేను ప్రతిపక్ష పాత్ర అనేది కాదు ఇది ప్రజలకు అవగాహన ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల పైన అవుతుంది మనం స్వతంత్రం వచ్చి ఇప్పటికీ కూడా చాలా చోట్ల అసలు మనం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనే అవగాహన కూడా మనలో చాలా మందికి లోపించింది ఈరోజు మన ఇల్లు బాగుంటే పర్వాలేదు మిగతా ఎక్కడన్నా బాగలేదు బాగుండకపోయినా పర్వాలేదు అంటారు ఇప్పుడు చాలా మంది ఈ రోడ్డే చూడండి ఫస్ట్ మేము ఇక్కడికే రావాలనుకున్నాం కానీ ఆ రోడ్డు క్లీన్ చేసి వచ్చాం అక్కడికి పోయే వాళ్ళైతే వాళ్ళైతేనేమి స్కూటర్ లో పోయే వాళ్ళు కార్లో పోయే వాళ్ళు ముక్కు మూసుకొని పోతారు కానీ ఎవ్వరు కూడా ఏం మాట్లాడరు అంటే భరించే శక్తి ప్రజలకు వచ్చేసింది నేనేమంటానంటే నాకు భరించే శక్తి లేదు ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా వెళ్ళాలనే ఒకే ఒక సంకల్పంతో నేను దీన్ని ముందు ఇప్పుడు నన్ను చూసి ఒకరు మారిన మా ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు ఇద్దరు మారినా ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు కాబట్టి మార్పు అనేది చెప్పేదానికంటే నేను ఎందుకు మారకూడదు అని చెప్పి నేను నా టీం ఈ రోజు రోజు రోజుకి మా లోన చేరే సభ్యుల సంఖ్య ఎక్కువైపోతుంది చాలా మంది కూడా మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని ఈ అవగాహన అనేది ఇంపార్టెంట్ కాబట్టి అవగాహన కల్పించడానికే నేను వారి నెలలో రెండు కార్యక్రమాలు చేపడుతున్నాను దయచేసి మనమందరం కూడా ఆధునిక పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను దీంట్లో ఎటువంటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎటువంటి రాజకీయం లేదు నేను చాలా నేను ఫారిన్ లో ఉండే లో ఎక్కువ వీడియోలు చూస్తుంటాను అక్కడ ఎంత బాగుంటుంది అంటే అట్లెందుకు మన వాతావరణం ఉండకూడదు మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మేము క్లీన్ చేసాం అట్లీస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ క్లీన్ చేసాం హండ్రెడ్ పర్సెంట్ నేనైతే మేము క్లీన్ చేయాలి బట్ దానికి ఒక చిన్నది ఒక కంచె మాదిరిగా ఏర్పాటు చేసి చెట్లు పెట్టేస్తే అక్కడ చాలా బాగుంటది గ్రీనరీగా ఉంటది ఏదైతే ఇప్పుడు చేశారా చేసిన తర్వాత మీ సంబంధిత శాఖకు సంబంధించినటువంటి అధికారులకు దానికి మళ్ళీ రిపీట్ కాదు కేసు తీసుకోండి మేమైతే కమిషనర్ గారితో మాట్లాడినాము టీపీఓ గారిని కూడా పంపించారు సార్ వాళ్ళతో మాట్లాడారు డెఫినెట్ డెఫినెట్ గా గా మళ్ళీ మేము ఎక్కడైతే క్లీన్ చేసామో అది మళ్ళీ అట్లాగే ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చుట్టుపక్కల ప్రజలు కూడా దానికి సహాయ సహకారాలు అందించాలని ఎక్స్పెషల్లీ మీడియా వాళ్ళు నిజంగా ఈ రోజు నేను ఏ కార్యక్రమం చేపట్టినా ఎక్స్పెషల్లీ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి వచ్చి నా నేను చేసే క్రమాన్ని పది మందికి ప్రజలకు చేరువేసే దాంట్లోనే మీడియా వాళ్ళు చాలా కీలకం కాబట్టి మీడియా వాళ్ళకి అందరికీ కూడా నా తరపున అదే విధంగా గుడిసె కృష్ణమ్మక శివ సైన్యం తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇదే సపోర్టు ఎప్పుడు ఇలాగే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకా ఏదైనా మీ తరపున ఏవైనా అంటే సూచనలు సలహాలు ఏవైనా ఉంటే డెఫినెట్ గా వాటిని తీసుకొని మేము ఇంకా ముందుకెళ్తాం ఈరోజు ఆదోని పట్టణంలో గల గర్ల్స్ కాలేజీ లోన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం టీవీ ద్వారా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే మొన్ననే ఈ కాలేజీలో ఉన్న వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి తెలియడం ద్వారా అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది వచ్చి చూసిన తర్వాత ఇక్కడ బోర్ చెడిపోవడం ఆ బోర్ చెడిపోవడం వల్ల చాలా ఇబ్బంది ఎక్స్పెషల్లీ అమ్మాయిలకు వాష్రూమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పి కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఆ దానిలో భాగంగా ఇక్కడ వెనక కాలేజీ వెనకాల ఇక్కడ వచ్చి చూస్తే ఎంత దారుణంగా ఉంది అంటే మొత్తం తాగిన బాటిల్స్ కానీ తర్వాత అన్ని రకాలుగా డైపర్స్తో సహా అన్ని రకాలవి ఇక్కడ పడేస్తున్నారు పడేయడం వలన చాలా స్మెల్ వస్తుంది ఎందుకంటే ఇక్కడ ఇద్దరు లోనే అడిగిన క్లీన్ పెట్టుకోవచ్చు కదమ్మా అంటే అమ్మ మేము చేసి చేసి మాకే స్కిన్ అలర్జీలు వస్తున్నాయి చాలా ఇబ్బంది పడుతున్నాము అన్నారు అప్పుడు ప్రిన్సిపల్ సార్ ఇక్కడ స్టాఫ్ వాళ్ళందరితో మాట్లాడితే అమ్మ ఈ దసరా సెలవులు వచ్చిన వెంటనే మేము గడ్డి మందు వేస్తాము అట్లీస్ట్ అప్పుడైనా కొద్దిగా ఇదవుతుంది అంటే మేము ఎందుకు ఇది చేయకూడదనే ఉద్దేశంతోనే ఇక్కడ మేము ప్రిన్సిపల్ సార్తోన మిగతా వాళ్ళతో మాట్లాడి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది కానీ నిజంగా నేను ఆదోని పట్టణంలో గల ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను ఇక్కడ చదివేది మన ఆదోని పట్టణం ఒకటే కాదు దాదాపు చాలా మండలాల నుంచి అమ్మాయిలు ఇక్కడికి వస్తున్నారు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు బై బస్ ద్వారా కూడా వచ్చి చదువుకుంటున్నారు ఈ రోజు అమ్మాయిలు నేను క్లాస్ లోకి వెళ్ళినప్పుడు కిటికీలు ఎందుకు తెచ్చుకున్నారమ్మా చల్ల గాలి వస్తుంది కదా అంటే మేడం కిటికీలు ఓపెన్ చేస్తే కంపు వాసన వస్తుంది అందుకని మేము కిటికీలు క్లోజ్ చేసుకుంటున్నాం అని కూడా చెప్పడం జరిగింది ఒక్కసారి ఓపెన్ చేస్తే నిజంగా గాలితో పాటు కంపు కూడా వస్తుంది అంటే అమ్మాయిలు అక్కడ క్లాస్ రూమ్ లో కూర్చోని చదువుకోలేకపోతున్నారు ఎక్కువ వాయిస్ వస్తుందని అన్ని రకాలుగా ఇబ్బంది ఉందని చెప్పి అంటున్నారు సరే మనవంతుగా ఇక్కడ క్లీన్ చేద్దామని చెప్పి వచ్చాము మేము కానీ ప్రజలకు ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలందరికి కూడా నేను వాళ్లకు నమస్కరించి తెలియజేసుకుంటున్నాను అమ్మ దయచేసి ఎవరు కూడా చెత్తని ఈ కాంపౌండ్ వాళ్ళు యువతలకి వెయ్యొద్దండి ఎందుకంటే ఇప్పుడు డస్ట్బిన్స్ ఇచ్చారు మీరు డస్ట్బిన్లకేసి అక్కడ ఇంటి దగ్గర పెడితే చెత్త వాళ్ళు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు కాబట్టి ఇది గర్ల్స్ కాలేజ్ అనేది ఒక పవిత్రమైన దేవాలయంతో సమానం కాబట్టి ఇక్కడ మీరు ఎవరు కూడా చెత్త వేయొద్దని చెప్పి నేను సవివరంగా మన ఇక్కడ ఉండే వాళ్ళకు అందరికీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ ఇంకొక సమస్య ప్రధానంగా తీసుకొచ్చారు మీరు కూడా చూసుంటారు చాలా మంది ఆ ఇండ్ల వాళ్ళు డ్రైనేజీని ఇక్కడే వదలడం జరిగింది అది మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్లాము తర్వాత వాళ్ళు మేము మాట్లాడతాము వాళ్ళతో అని చెప్పి చెప్పారు కాబట్టి స్వచ్ఛ భారత్ టీం మా గుడిసె కృష్ణమ్మక సైన్యం టీము ఎక్కడ గలీజ్ ఉందో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మమేకమై ఆ పట్టణంలో కానీ ఆ మిగతా వాళ్ళ చోట్ల కానీ మమేకమై వాళ్ళతో పాటు చేస్తుంది బట్ చేసిపోయిన తర్వాత మళ్ళీ అలాగే గలీజ్ పెట్టకుండా మేము ఏమనుకున్నామంటే సార్ వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు ఈ ఏరియా చాలా బాగుంది పిల్లలందరూ కూడా ఇక్కడ శ్రమదానం చేస్తూ అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఒకసారి చేస్తూ కిచెన్ గార్డెన్ పెట్టుకుంటుంటే బాగుంటుందని చెప్పి నా సలహా ఎందుకంటే ఇక్కడ బాగుంది మంచి ప్లేస్ ఉంది బాగా చేసేసి కొన్ని మొక్కలు కిచెన్ గార్డెన్ సంబంధించినవి ఎందు ఇక్కడే వంట చేస్తారు కాబట్టి మధ్యాహ్నం పూట ఆకుకూరలు తర్వాత ఇంకేమైనా కూరగాయలు కూడా పండించుకొని పిల్లలకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణము ఏ ఏర్పడడానికి బాగుంటుందని చెప్పి నేను ప్రిన్సిపల్ సార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు మేము ట్రై చేస్తామమ్మా అని అన్నారు ఎందుకంటే అంగన్వాడీ లో ఉన్న కిచెన్ గార్డెన్ ప్లాన్ చేస్తారు కొద్దిగా స్థలం ఉన్న కూడా కిచెన్ గార్డెన్ కావాల్సినవన్నీ కూడా చేస్తారు ఇక్కడ చాలా ప్లేస్ ఉంది సుమారుగా అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కాబట్టి కిచెన్ గార్డెన్ ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను యాక్చువల్ గా స్టూడెంట్స్ కూడా వస్తామన్నారు కానీ మేమే వద్దు చదువుకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది ఆదోని పట్టణంలో గర్ల్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ సంజయ్ మాట్లాడుతున్నాను గత మూడు సంవత్సరాల నుండి మేము ఇక్కడ గమనిస్తూనే ఉన్నాము ఈ క్లాస్ రూమ్ లో వెనుక వైపు ఉన్నటువంటి ఇంట్లో వాళ్ళు చెత్త చెదరము పేడ పాత బట్టలు లైపర్లు అన్ని బాషిన్స్ కోడిగుడ్ల పెంకులు అలాంటివన్నీ వేస్తున్నారు మేము చాలా సార్లు వాళ్ళకి హెచ్చరించినాము ఏదన్నామని వాళ్ళు వినడం లేదు కమిషనర్ కూడా కంప్లైంట్ చేసినాము ఇంతకుముందు కూడా వాళ్ళు చెప్తామన్నారు కానీ అతని సమస్య పరిష్కారం కాకుండానే ఉంది మా ఆయాలతోన మేము క్లీన్ చేసుకుంటున్నాము తర్వాత గడ్డి పెరిగినప్పుడు గడ్డి మందు వేయడము సంవత్సరానికి రెండు సార్లు అట్లా ఆ విధంగా చేస్తున్నాము అలా ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే కమిషనర్ గారికి తర్వాత కృష్ణమ్మ బుష కృష్ణమ్మ మేడం గారికి మేము ఆ సమస్యను తెలియజేసినాము దానికి స్పందించి మేడం గారు మళ్ళీ మేము వచ్చి మా నేమ్ వచ్చి క్లీన్ చేస్తామని వచ్చినారు వచ్చి వాళ్ళు క్లీన్ చేస్తున్న చేసినందుకు మాకు మా మేడమ్ మా స్కూర్తి ఒక కృతజ్ఞత తెలియజేస్తున్నాము ఇదే అంటే ఇప్పుడు చేసి అంటే తక్కువ వస్తుంటాయి మామూలుగా ఇప్పుడు వెయ్యి అట్లా ఐదు వందలు ఆ విధంగా వస్తుంటాయి అప్పుడప్పుడు వెయ్యి వస్తుంటాయి అది పెరుగుతూనే ఉంటది మెయింటెనెన్స్ అంటే పెట్టుకోవడానికి అవకాశం అంటే ఉంటుంది అంటే ఇవి మామూలు చిన్న గడ్డి చిన్న మొక్కలు అట్లా గ్రౌండ్ లో మాత్రం పెట్టుకోవడానికి అనేది ఉంటుంది ఇవి భారీగా ఇల్లు పడేసేదానికంటే వాళ్ళు నెల నెల నెలకంటే అన్ని మెయింటైన్ చేసి చాలా అనమాట ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆయమ్మలు కూడా క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు మేము క్లీన్ చేస్తామమ్మా ప్రతి నెల క్లీన్ చేస్తాము కానీ మాకు ఈ డిసీజెస్ దాదాపుగా రెండు వేలు మూడు వేలు రూపాయలు కూడా మేము పెట్టుకున్నాము హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుందని చెప్పి నేను అడిగాను మీరు అడిగిన కోసమే నేను అడిగితే వాళ్ళు అదే చెప్తున్నారు మేము ఎన్నిసార్లు అంటే క్లీన్ చేయాలి మామూలు అయితే మేమే పేర్కొంటాము తర్వాత ఎంత ఎన్నో రకాలుగా వేస్తుంటారు కొంతమంది బెడ్షీట్లు వేస్తారు అవి రకరకాలుగా వేస్తాము అని చెప్పి అన్నారు నేను కూడా అడిగాను చూస్తేనే ఏంటిది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అని కూడా అడిగాను బట్ ఒక రెండు మూడు నెలలోనే ఇంత పెద్దగా వచ్చిందని చెప్పి చెప్తున్నారు ఆ అమ్మ వాళ్ళే చెప్తున్నారు అమ్మ మేము మొత్తం అక్కడంతా క్లీన్ పెట్టాము ఇక్కడే ఎందుకంటే మాకు చేత కావట్లేదు మేము హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాం మాకు స్కిన్ అలర్జీ వచ్చిందని చెప్పి చెప్తున్నారు కానీ నేనేం అడుగుతున్నానంటే చుట్టుపక్కల ఉండేవాళ్ళు దయచేసి మనమందరం మనం ఇది ఒక ఇన్స్టిట్యూషన్ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది విధంగా మీకు కూడా సార్ ఖచ్చితంగా మీరు ఎవరి మంత్ ఇప్పుడు మెయింటెనెన్స్ ఛార్జెస్ వస్తున్నాయి కాబట్టి కంపల్సరిగా ఎవరి మంత్ నీట్గా పెట్టి బట్ కిచెన్ గార్డెన్ పెట్టుకుంటే బెస్ట్ అని చెప్పి నా సలహా అట్లీస్ట్ అది చూసిన చుట్టుపక్కల వాళ్ళు వేయకుండా ఉంటారు కిచెన్ గార్డెన్ ఉంది కాబట్టి ఉండడానికి చెట్లు నాటాలి అని చెప్పి అంటున్నాము అది కిచెన్ గార్డెన్ ఈ ఈ ఈ అంతా డ్రైనేజ్ కళాశాల ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు ఎన్నుకున్నారు ఎంక్రోచ్మెంట్ ఎవరైనా ఇక్కడ ముందుకు వచ్చి తగిన వాళ్ళు ఎవరైతే పైప్ లైన్ దూతులు పెట్టేస్తున్నారో వాటి తొలగించేసి మరి వాళ్ళు వేసుకుంటే కింద వాళ్ళకి ఫైన్ వేసే దిశగా కార్యాచరణ జరిగే తగిన భవిష్యత్తులో ఇలాంటివి పరిణామం మొన్న కమిషనర్ గారితో నేను ఇదే విషయం మాట్లాడినప్పుడు కమిషనర్ గారు కూడా టీపీఓని పంపించారు ఆయన వచ్చి మొత్తం చెక్ చేసిపోయారు నోటీసులు కూడా ఇస్తామని చెప్పారు ఎందుకంటే మనం చూస్తాం మీరు మొత్తం అక్కడ అంతా కూడా వాళ్ళ డ్రైనేజీ కాంపౌండ్ లోకి వచ్చింది కాంపౌండ్ లోకి వేసినారు యాక్చువల్ గా ఇది చట్ట విరుద్ధం ఆ ఉంటుంది బట్ మళ్ళీ ఎందుకు అట్లా వదిలారా అది ఎన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందో మాకైతే తెలియదు మేము వచ్చి చూసిన తర్వాత ఇది జరిగింది తర్వాత అంటే మేము కూడా అడిగాము ఇక్కడ జాలి మాదిరిగా పెట్టొచ్చు కదా అని చెప్పి పైన నుంచి చేస్తారు అని అంటున్నారు మిద్ద పైన నుంచి చేసి ఇంకా దానికి మనం ఏం చేయలేము దీనికి పరిష్కారం అంటే మార్పు అనేది వాళ్ళల్లో వస్తే తప్ప శాశ్వత పరిష్కారం అనేది లేదనేది నా అభిప్రాయం మీదే పెట్టుకొని మీరే ఇట్లా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఇట్లా క్లీన్ చేసుకునేటువంటి మామూలుగా ఆదోని ప్రజల మన ఆదోని ప్రజల అభిప్రాయాలు చెప్తున్నాము ప్రభుత్వం మీదే మీరు ఎన్నుకున్నటువంటి నాయకుడే ఉన్నారు రాహుల్ గారు మీరు అన్ని రోడ్లు కాలువలు తర్వాత కొన్ని గ్రామ